ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో ఒకటి ఒకటితో ఉన్న భారత్ మూడోదైన లార్డ్స్ టెస్ట్లో పట్టు సాధిద్దామంటే ఇంగ్లాండ్ అంత తేలిగ్గా లొంగట్లేదు. బుమ్రా ఐదు వికెట్ల ప్రదర్శనతో ఎట్టకేలకు ఇంగ్లాండ్ జిడ్డు బ్యాటింగ్కు తెరదింపిన టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ని ప్రారంభించి రెండో రోజు ఆట ముగిసే టైంకి పర్వాలేదు అనిపించింది. ప్రధానంగా ఆర్చర్ నేతృత్వంలోని ఇంగ్లాండ్ పేస్ దళాన్ని ఎదుర్కోవడం భారత బ్యాటర్లకు కష్టంగా మారుతోంది. Archer, Ben Stokes, Chris Woakes తలో వికెట్ పడగొట్టడంతో భారత్ రెండో రోజు ఆట ముగిసే టైంకి మూడు వికెట్ల నష్టానికి నూట నలభై ఐదు పరుగులు చేసింది. జైస్వాల్ పదమూడు పరుగులు, సెకండ్ టెస్ట్లో డబుల్ సెంచరీ సెంచరీ కొట్టిన కెప్టెన్ గిల్ పదహారు పరుగులు, నిలదొక్కుని బాగానే ఆడుతున్న టైంలో కరుణ్ నాయర్ నలభై పరుగులకు అవుట్ అయ్యారు. వికెట్లు పడుతున్న టీం భారాన్ని మోస్తూ మిస్టర్ డిపెండబుల్ kl Rahul యాభై మూడు పరుగులు చేశాడు. నూట పదమూడు బంతులను ఓపిగ్గా ఎదుర్కొన్న కేఎల్ ఐదు ఫోర్లతో హాఫ్ సెంచరీ చేసి పోరాడుతున్నాడు. మరోవైపు వేలి గాయంతో కీపింగ్కు రెండు రోజుల పాటు దూరమైన రిషబ్ పంత్ గాయం పూర్తిగా మానకుండానే బ్యాటింగ్ను ప్రారంభించాల్సి వచ్చింది. ఇబ్బంది పడుతున్నా సరే నిలదొక్కునేందుకు రిషబ్ ప్రయత్నిస్తున్నాడు. ఆట ముగిసే టైంకి రాహుల్ యాభై మూడు పరుగులు, పంత్ పంతొమ్మిది పరుగులతో ఉన్నారు. ఇక మిగిలిన బ్యాటర్లలో నితీష్ కుమార్, సుందర్, జడేజా లాంటి ఆల్రౌండర్లు ఉన్నా స్పెషలిస్ట్ బ్యాటర్లు లేకపోవడంతో కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ మూడో రోజు ఎలా ఆడతారు అనే దానిపైనే లార్డ్స్ టెస్ట్లో భారత్ ఎలాంటి ఫలితం సాధించనుందో డిసైడ్ కానుంది. చూడాలి రాహుల్ అన్న కాపాడతాడేమో, లేదా పోరాట యోధుడు పంత్ తన పదును మరోసారి చూపిస్తాడేమో.